భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 294వ నామం కామః. కామాన్ని అంటే కోరికలను హరించేవాడు గనక కామః అన్నారు పరమాత్మని. అని కామములను హరించే భగవంతుడు కామః అని శంకరుల వారు చెప్పారు. మరి మోక్షాన్ని కోరేటువంటి భక్తుల యొక్క కోరికలన్నిటినీ కూడా, అంటే బాహ్యమైన కోరికలన్నిటినీ హరించి వేసేటువంటి స్వామి గనక ఆయన్ని కామగ్నుడు అని కూడా అన్నారు. బంధానికి కారణమైనటువంటి కోరికల్ని తొలగించుకుంటేనే మోక్షం వస్తుంది. అటువంటి కోరికల్ని తొలగించుకునే శక్తి సామర్థ్యాలు జీవుడికి ఉండవు, చాలవు. మరి ఆ శక్తి సామర్థ్యాలు కావాలి అంటే మళ్ళీ భగవంతుణ్ణి ఆశ్రయించాలి. అలా ఆశ్రయిస్తే మరి బంధానికి కారణమైన కోరికలన్నిటినీ కూడా పరమాత్మ తొలగించి భక్తులను శుద్ధి చేసి నిష్కాముల్ని చేసి తన సన్నిధికి చేర్చుకుంటాడు. అంటే స్వామికి సన్నిహితులు అవుతారు, ప్రియమైనటువంటి వాళ్ళు అవుతారు భక్తులందరూ. మరి పరాశర భట్టరు శంకరుల వారు చెప్పిన అర్థాన్నే చెప్పారు. సత్యసంధుల వారు ఆ అర్థంతో పాటుగా కు ప్లస్ ఆమ ప్లస్ హా కామః, పేరాస గల వాళ్ళ యొక్క ధన కాంక్షని నశింపజేసేవాడు అన్నారు. పేరాస అంటే అతిగా తన శక్తికి మించి సామర్థ్యానికి మించి కోరికలు కోరుతూ ఉంటారు. అటువంటి కోరికలను నశింపజేసేటువంటి వాడు భగవంతుడు కనుక ఆయన్ని కామః అన్నారు. మరి తాత్వికులు పరమాత్మని ఓం కామఘ్నే నమః అని స్తుతిస్తున్నారు. కామఘ్నే అన్న కామః అన్న కోరికలని నశింపచేసేవాడు అని అర్థం వస్తుంది. ఇంకొక అర్థాన్ని కూడా మనం తెలుసుకుందాం.
ఈకే గారు చెప్పిన అర్థం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. మానవుడికి జీవితం అంతా కూడా ఒక మహానాటకం వంటిది. నాటకం అని తెలియదు. నాటకంలో పాత్ర ధరించిన వాడికి నేను నటిస్తున్నాను అని తెలుసు, అసలు తనెవరో తెలుసు, నటించే పాత్ర ఏమిటో తెలుసు, ఆ పాత్ర ఎలా నటించాలో అలా నటిస్తాడు. కానీ ఇక్కడ పాత్రలకి నటిస్తున్నాము అనేటువంటి ధ్యాస ఉండదు. సూత్రధారుడు పైనున్నాడు, ఇక్కడ పాత్రధారుల్ని మరి అలా నడిపిస్తున్నాడు, ఆడిస్తున్నాడు అనేటువంటి జ్ఞానం కలగాలంటే కూడా చాలా సమయము కాలము పడుతుంది. ఈ నాటకం వంటిది జగన్నాటకం అంటారు. ఈ జగత్తంతా ఒక నాటకం లాంటిది. అందుకే జగన్నాటక సూత్రధారి అంటారు. అంటే ఈ నాటకాన్ని నడిపించేటువంటి వాడు సూత్రధారి పరమాత్మ. ఈ నాటకంలో పాత్రలు నటించుచున్నట్లే జీవుడు కూడా ప్రపంచం అనేటువంటి రంగస్థలంలో తన పాత్రను తనకు తెలియకుండా అభినయిస్తూ ఉంటాడు. అంటే మామూలుగా రంగస్థానంలో తెలిసి నటిస్తాడు. ఇక్కడ జగత్ అనే నాటక రంగంలో జీవుడు తానెవరో తెలియదు, ఏ పాత్ర పోషిస్తున్నాడో తెలియదు. తెలియకుండానే ఒక ఆ నాటకాన్ని పాత్రని పోషిస్తూ ఉంటాడు, అభినయిస్తూ ఉంటాడు. అటువంటి అభినయం సత్యంగా ఇదే సత్యమని పొరబడటమే తప్పు. అంటే ఇదే నాటకం ఎప్పుడూ సత్యం కాదు కదా. ఇది నాటకం అనే తెలియనప్పుడు అది సత్యం కాదు అని ఎలా తెలుస్తుంది? అందుకని అదంతా కూడా సత్యంగా పొరబడుతూ ఉంటాడు. అందువల్లే నాటకంలో సంఘటనల మీద అభిలాష పెంచుకుంటూ ఉంటాడు. నిజానికి ఇటువంటి అభిలాష అన్న కోరికన్నా ఒకటే, భగవంతుని చేత కల్పింపబడింది. ఇవన్నీ సూత్రధారి ఆడించేటువంటి నాటకాలే కదా. ఆయనే మాయలో నుండి జీవుణ్ణి తీసుకొచ్చాడు గనక ఆ మాయ తెలియకుండా, అసలు తనని తెలియకుండా చేస్తుంది. తను ఎవరో తెలియదు, తను ఏ పాత్ర పోషిస్తున్నాడో తెలియదు, ఎలా నడుస్తున్నాడో తెలియదు, అసలు నాటకం అనే తెలియదు. అలా నడుచుకుంటూ వెళ్తాడు, తెలియకుండా నటిస్తూ ఉంటాడు. జీవుల్లో ఇటువంటి అభిలాషను కలిగించే దేవత ఎవరు అంటే మన్మధుడు.
అంటే కోరికలను, అభిలాషను, ఆసక్తిని, మరి ప్రేమని, అలా ఇవన్నీ కలిగించే దేవత ఎవరు అంటే మన్మధుడు. మనకు ఇష్టమైన వాళ్ళ యందు, ఇష్టమైన సంఘటనల యందు కూడా అభిలాషని కలిగిస్తూ ఉంటాడు. అలా కలిగించి మన్మధుడు సృష్టి సంకల్పాలు జీవుల చేత నిర్వర్తింప చేస్తూ ఉంటాడు. అంటే సృష్టి జరగాలి కదా, ఆ సృష్టి కార్యక్రమానికి జీవుడు మరి జీవుడే సృష్టి కార్యక్రమాన్ని నడుపుతున్నట్లుగా భావిస్తాడు. దానికి కారణం మన్మధుడు. అటువంటి మన్మధుడు సృష్టి సంకల్పాన్ని జీవుల్లో కలగజేసి సృష్టిని చేయిస్తూ ఉంటాడు. మరి ఈ మన్మధుడు పరమాత్మ సంకల్పం నుండే పుట్టాడు. అందుకనే పరమాత్మకి అంటే నారాయణ విష్ణువుకి కుమారుడు అని చెప్పబడ్డాడు మన్మధుడు. మరి ఆ సృష్టి సంకల్పం వల్లనే జీవులకు మళ్ళీ యోగ సాధన అనేది కూడా ప్రారంభమవుతుంది. మాయ చేత సృష్టి, జీవుల చేత ఆయన మాయ చేత జీవులతో సృష్టిని వృద్ధి చేయిస్తూ ఉంటాడు. మళ్ళీ మళ్ళీ
ಪ್ರಸಾದ ಮಾಡ್ತೀರಾ?
మన్మధుడి చేత సృష్టిని జీవుల ద్వారా చేయిస్తున్నాడు. మళ్ళీ ఆ పరమాత్మే మళ్ళీ సంకల్పాల్ని కలిగించి మళ్ళీ యోగాన్ని కూడా పుట్టించేది ఆయనే. ఆ యోగ సాధన ప్రారంభింపజేస్తాడు ఒకప్పటికి. అటువంటి సాధన వల్ల జ్ఞానోదయం అవుతుంది. అంటే పండు పండిన తర్వాత రాలిపోతుంది అంటారు కదా, ఆ పచ్చిదనమే సృష్టి. తర్వాత పండిన తర్వాత రాలిపోతుంది. ఆ రాలిపోవటమే, పండటమే జ్ఞానం కలగటం, రాలిపోవటమే మోక్షం కలగటం. ఆ విధంగా పరమాత్మే మరి ఆ సృష్టి కార్యక్రమాన్ని జీవుల్లో ఆ అభిలాషని, ఆసక్తిని కలిగించి సృష్టి వ్యాప్తి చేయించి, ఆ తర్వాత వయసు పైపడ్డ తర్వాత మళ్ళా జ్ఞానాన్ని కలుగజేసి యోగాన్ని యోగిని చేసి, ఆ తర్వాత మళ్ళీ ఆ సాధనలో జ్ఞానాన్ని కలగజేసి వివేకం అనేటువంటి మూడో కన్ను, మూడో కన్ను అంటే జ్ఞాననేత్రం. ఎప్పుడైతే జీవుడికి జ్ఞాననేత్రం తెరుచుకుందో ఆ నేత్రము ద్వారా భగవంతుని దర్శించగలుగుతాడు. అప్పటి వరకు భగవంతుణ్ణి దర్శించలేడు. అటువంటి వివేకమయం కలిగినటువంటి నేత్రం వలన వ్యక్తుల మీద, పరిసరాల మీద తనకున్నటువంటి వ్యామోహం పోయి ఏమొస్తుంది? ఆ దాంట్లో ఉన్నటువంటి సత్యత్వం, అంతర్యామి, సత్యముగా ఉన్నటువంటి అంతర్యామి అంటే కనపడకుండా సత్య స్వరూపుడైన చైతన్య స్వరూపుడైన పరమాత్మని చూడగలుగుతాడు. ఆ చూడగలిగినప్పుడు ఆనందమే లభిస్తుంది, ఆనందమే కలుగుతుంది. అలా మరి అంటే వాటిని ఉపయోగించి ఇతరుల ఎడల తన ధర్మాన్ని చక్కగా నిర్వర్తిస్తూ ఉంటాడు. కానీ ఫలితాన్ని ఆశించడు, వ్యామోహపడడు. తన యొక్క ధర్మబద్ధమైనటువంటి కర్మలను నిష్కామంగా చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అటువంటి వాడే యోగి, జ్ఞాని అంటారు. అట్లాంటి సామర్థ్యాన్ని, శక్తిని కూడా కలిగించేది మళ్ళీ పరమాత్మే. మరి ఆయన అటువంటి వాడు ఫలితాన్ని గూర్చి ఆలోచించడు, వ్యామోహ పడటం అనేది ఉండదు, ద్వేషము ఉండదు, రాగద్వేషాలు ఉండవు, ఫలితాన్ని మీద ఆశ ఉండదు. ఎవరికి? అది మూడవ కన్ను తెరుచుకున్నటువంటి వాడికి. అటువంటి మూడో కన్ను తెరుచుకునే వరకు ఇవన్నీ రాగద్వేషాలకి, వ్యామోహాలకి బందీ అయిపోయి ఉంటాడు. తనకి వాళ్ళని గూర్చి, వస్తువులను గూర్చి ఆకర్షణకి లోనవుతాడు. ఆ జ్ఞాన నేత్రం తెరుచుకునేంత వరకు వ్యామోహంలోనే ఉంటాడు. ఎప్పుడైతే తెరుచుకుందో అప్పుడు వ్యామోహానికి తావుండదు. సమత్వం, సమభావం, సత్యభావం, మరి నిత్యమైనటువంటిది ఆనంద స్వరూపమైనటువంటి ఆ పరమాత్మనే అన్నిటి యందు అందరి యందు కూడా చూడగలిగేటువంటి శక్తి వస్తుంది. ఈ మన్మధుడు చెరుకుగడని విల్లుగా ఏర్పరచుకుంటాడు. 5 బాణాలతో యుద్ధం చేస్తాడని చెప్తారు. ఈ యుద్ధంలో అతన్ని జయించే వాళ్ళే లేరు అని చెప్తారు. ఎందుకంటే ఆ 5 బాణాలు ఏమిటి అంటే పంచేంద్రియాలు. ఈ పంచేంద్రియాలు మీద ఆయన వేసేటువంటి పుష్ప బాణాలు. చెరుకుగడ అంటే జీవితంలో సంఘటనల యందలి తీపి ఆకర్షణ వ్యామోహమే చెరుకుగడలో ఉన్నటువంటి తీపి. ఆ పుష్ప బాణాలను వేసి ఆ వ్యామోహంలో ముంచుతాడు. తర్వాత మళ్ళీ ఆ పరమాత్మే మరి జ్ఞానోదయం కలిగించి యోగాన్నిచ్చి సాధన చేయించి మళ్ళీ మూడవ నేత్రాన్ని ఇచ్చి జ్ఞాన నేత్రాన్ని ఇచ్చి ఆ భగవంతుని దర్శింప చేస్తాడు. అన్నీ ఆయనే చేస్తాడు. మరి పువ్వు పుట్టించింది ఆయనే, అది పిందగా మార్చింది ఆయనే, మరి కాయగా అయ్యింది చేసింది ఆయనే, పండుగ పండించింది ఆయనే, మరి రాల్చింది ఆయనే. అలాగే మరి ముందే ఎందుకు అవన్నీ రాగద్వేషాలు వ్యామోహాలు కలిగించటం అంటే సృష్టి కార్యక్రమం కోసం, మరి జగత్తు నడవటం కోసం అలా అన్నిటినీ కల్పించేది ఆయనే, మళ్ళా వాటి నుండి విడగొట్టేది ఆయనే అని చెప్పారు గనక ఆయన్ని కామహ అన్నారు. అంటే కామాలను కోరికలను నశింపజేసేవాడు చివరికి ఆయనే. కనుక ఆ కామహ అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి మాలో ఉన్నటువంటి ఇహానికి పనికి వచ్చేటువంటి కోరికలన్నిటినీ నశింపజేసి పరానికి అంటే మోక్షానికి కావలసినటువంటి సాధనను జ్ఞానాన్ని మాకు ప్రసాదించి నీకు ప్రీతి పాత్రులము అయ్యేటట్లుగా అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.